నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం ఎప్పుడైనా అరెస్ట్ కావచ్చన్న వార్తలు పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికల ద్వారా వినిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి నిజంగానే ఇప్పుడు ఒక కొత్త టెన్షన్, అరెస్టు భయం పట్టుకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. ఇప్పటికే గతంలో ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత ఆయన సీఎం అయ్యాడు. సో ఇప్పుడు మరోసారి అరెస్ట్ కావడం తప్పదని ఆయన ఏమన్నా భావించుకున్నారేమో, అందుకే వరుసగా ఆయన బెంగళూరు ప్యాలెస్లోనే వరుసగా తాజాగా జరుగుతున్నటువంటి భేటీలు చూస్తుంటే దానికి అవుననే కొంత బలంగా అన్నీ సర్దుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. బరాబర్ అన్నీ సెట్ చేసుకుంటున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి విషయంలో అర్థమవుతుంది. అంటే ఇప్పుడు వరుసగా ఆయన బెంగళూరులో అడ్వకేట్లతో భేటీ ఎందుకు అవుతున్నారనే చర్చ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. అంటే అరెస్ట్ కాకుండా ఉండేందుకు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా, లేదంటే న్యాయవాదులతో న్యాయ సలహాలు ఏమైనా తీసుకుంటున్నారా? మరి గడిచినటువంటి 6 ఏళ్ళు కేసుల విషయంలో కనీసం కోర్టు గడప కూడా తొక్కకుండా జగన్మోహన్ రెడ్డి కొంత అడ్వకేట్లను పెట్టి మేనేజ్ చేసుకున్నారు. మరి అధికారం కోల్పోయిన తర్వాత వీసా విషయంలో న్యాయస్థానానికి కూడా వెళ్ళలేదు. మరి ఏపీలో వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్కు భయం పట్టుకున్నట్టుగా కనిపిస్తోంది ఇప్పుడు. మరి లిక్కర్ కుంభకోణంలో వరుసగా జగన్ అండ్ కో టీం వరుసగా అరెస్ట్ అవుతూ ఉన్నారు, అరెస్టు సిట్ అధికారులు చేస్తూ ఉన్నారు. మరోవైపు ఆ అరెస్టు పరంపర కొనసాగుతోంది, మరోవైపు రిమాండ్ కూడా పొడిగిస్తున్నారు. మహా అంటే ఆ జాబితాలో మరో ఇద్దరు ఉన్నట్లు మాత్రమే తెలుస్తుంది. ఇప్పటివరకు అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా లిక్కర్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించారని సిట్ అధికారులు తేల్చి మరీ చెప్తున్నారు. అలాగే ముందస్తు బెయిల్పై న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు కూడా చేసింది. దీంతో ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ వైపు అందరూ ఏళ్ళు ఎక్కువ పెడుతున్నటువంటి నేపథ్యంలో మరి ఈ కేసులో మరిన్ని అరెస్టులు తప్పవని కూడా చాలామంది ఇప్పటికే విశ్లేషణలు కూడా చేస్తున్నారు. ఇప్పటివరకు అరెస్ట్ అయినటువంటి వాళ్ళంతా కూడా పైనుంచి ఆదేశాల మేరకే చేశామని నిందితులు సిట్ విచారణలో అంగీకరించినట్లుగా తెలుస్తోంది. మరోవైపు ఇదే అంశంలో ఈడీ కూడా కొంత రంగంలోకి వస్తోంది. మరి అందులో ఒకరు లేదా ఇద్దరు అప్రూవర్గా మారే ఛాన్స్ ఉన్నట్లుగా పెద్ద ఎత్తున కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. మరి అప్రూవర్గా మారితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి. మరి లిక్కర్ కేసులో జరుగుతున్నటువంటి పరిణామాలను గనక తన సీక్రెట్ వేగుల ద్వారా ఏమన్నా జగన్మోహన్ రెడ్డికి అర్థమైందా ఏమో తెలియదు, కానీ అరెస్ట్ అయినటువంటి నిందితులంతా కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆదేశాలు వచ్చాయని చెప్తున్నట్లుగా తెలుస్తోంది. వాటిని లావాదేవీలు ఏ విధంగా జరిపారు, ఇవన్నీ కూడా పూర్తిగా వాళ్ళు బహిర్గతం చేస్తున్నటువంటి పరిస్థితి. దీంతో జగన్కు మరింత టెన్షన్ ఒక్కసారిగా పెరుగుతున్నట్లుగా స్పష్టంగా సమాచారం. మరి ఇట్లాంటి క్రమంలో ఢిల్లీ నుంచి సీనియర్ అడ్వకేట్లను బెంగళూరుకి రప్పించుకొని వరుసగా భేటీలు నిర్వహిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. మరి ఈ కేసులో తాను అరెస్ట్ కాకుండా కనీసం కోర్టు మెట్లు ఎక్కకుండా కూడా చూడాలని న్యాయవాదులకి కొంత ఆయన డిస్కషన్స్ చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. మరి ఒకవేళ అరెస్ట్ అయితే వెంటనే బెయిల్ వచ్చేలా చూడాలి, లేకుంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, లీగల్గా ఒపీనియన్స్ ఏంటి అనేదే కొంత డిస్కషన్ జరిగినట్టుగా తెలుస్తోంది. 2 రోజులుగా బెంగళూరులో ఓవైపు భారీ వర్షాలు పడుతున్నాయి, పెద్ద ఎత్తున ఎక్కడిదక్కడ మునిగిపోతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వర్షం ధాటికి అనేక ప్రాంతాలు, కొంత జగన్ యలహంక ప్యాలెస్ కూడా ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మరి వర్షం వల్ల ఆ ప్యాలెస్ నుంచి న్యాయవాదులు చిక్కుకొని ఉన్నారని, ఆ తర్వాత బయటపడ్డారని కూడా కొంత కథనాలు వినిపిస్తున్నాయి. మరి ఈ క్రమంలో న్యాయవాదుల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. గడిచినటువంటి 6 ఏళ్లు ఆస్తుల కేసుల్లో సిబిఐ కానీ ఈడీకి సంబంధించినటువంటి కేసుల్లో న్యాయస్థానానికి కూడా వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి కొంత కార్యక్రమాలు, రివ్యూలు, మీటింగ్లు అని చెప్పి తప్పించుకుంటూ ఎప్పటికప్పుడు పోస్ట్పోన్మెంట్ చేసుకుంటూ వచ్చారు. ఒకవేళ ఏపీలో ఉంటే న్యాయస్థానానికి హాజరు కావాల్సి ఉంటుందని భావించే తాడేపల్లి నుంచి ఆయన కొంత బెంగళూరులోని యలహంకకు కూడా మకా మార్చినట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతుంది. మరి ఏపీలో వైసీపీ అధికారం పోయి దాదాపుగా ఏడాది గడుస్తోంది. మరి ఏడాదిలో ఒక్కసారి కూడా కోర్టు మెట్టు ఎక్కకుండా జగన్ ఎందుకు అలా ఉండిపోయారు? మరి పాస్పోర్ట్ విషయంలో న్యాయస్థానం అడ్డంకులు చెప్పడంతో చివరకు లండన్లో కూతురు పుట్టినరోజు వేడుకలకు కూడా జగన్ దూరంగా ఉన్నటువంటి విషయం కూడా మనకి తెలిసిందే. మరి ఇట్లాంటి సందర్భాల్లో లిక్కర్ కుంభకోణంలో జగన్ కోర్ టీం మాత్రమే చిక్కుకుంది. మరి ఈ విషయంలో వైసీపీ నేతలకు ఎలాంటి సంబంధం లేదు. అరెస్ట్ అయినటువంటి వాళ్ళంతా వైఎస్ఆర్ హయాం నుంచి కొంత జగన్తో సన్నిహితంగా ఉన్నవారని కూడా ఖచ్చితంగా తెలుస్తోంది. మరి వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్టు చేస్తారని ఒక్క తీరున సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కోడై కూస్తోంది. కానీ అయితే జగన్కి మాత్రం ఇది తొలి అరెస్ట్ మాత్రం కాదు. గతంలో ఆయన అధికారం ముందు కూడా ఒకసారి అరెస్ట్ అయ్యారు. అంతేకాదు, ఆయన గతంలో 16 నెలల పాటు జైల్లో కూడా ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక జగన్ ఎప్పుడు దేనికైనా సిద్ధం అన్నట్లుగానే ఉంటారని కొందరు చెప్తూ ఉంటారు. అందుకనే ఇప్పుడు సెట్ చేసుకున్నట్టు తెలుస్తుంది. దాంతో ఆయనకు ఈ పర్యవసానాలన్నీ తెలుసు అని కూడా ఆయనకి, అందుకే తన పార్టీలో కొంత చెక్కదిద్దుకోవడం కోసమే ఫోకస్ పెడుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఓవైపు అడ్వకేట్లతో మీటింగ్, మరోవైపు పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు. మరి ఈ మధ్య జగన్ తాడేపల్లిలో పార్టీ నాయకులతో వరుస మీటింగులు కూడా పెడుతున్నట్లుగా సమావేశం తెలుస్తోంది. మరి ఆ సమావేశంలో ఆయన ఒక్క మాట చెప్తున్నారు, పార్టీ మీద మీరే యజమానులు అని అంటే పార్టీ పరంగా ఏ నిర్ణయం తీసుకున్నా మీదే బాధ్యత, మీరే స్వయంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసినట్టుగా కూడా కొంత వైసీపీ నాయకులు చెప్తున్నారు. మరి జిల్లా అధ్యక్షులకు కూడా కొంత ఇప్పుడు ఫుల్ పవర్స్ ఇచ్చేశారని కూడా కొందరు వైసీపీ నాయకులు అంటున్నారు. మరి వారి ఆలోచన ఆ విధంగా ఉంటే అంటే తమ పరిధిలో ఎలాంటి కార్యక్రమాలైనా, ఆందోళనలు, నిరసనలైనా చేపట్టొచ్చని కూడా కొంత తెలుస్తోంది. ఇక జగన్ అరెస్ట్ అయితే కనుక మొత్తం ఏపీలో ఉన్నటువంటి 26 జిల్లాల్లో కూడా వైఎస్ఆర్సీపీ క్యాడర్ ఒక్కసారిగా యాక్టివ్ అయ్యేలా కూడా అధినాయకత్వం స్పష్టంగా ఇండైరెక్ట్గా కొంత దిశానిర్దేశం చేసిందా అనేది కూడా కొంత ప్రచారం జరుగుతుంది. మరి దీంతో ఇప్పుడు వైసీపీ ఈసారి జగన్ అరెస్ట్ అన్న అతిపెద్ద రాజకీయ ప్రకంపనను ఏ విధంగా ఫేస్ చేస్తుందన్నది మాత్రం ఒకవైపు అతిపెద్ద చర్చ జరుగుతోంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో వైసీపీ అధినాయకత్వం మాత్రం పార్టీ నాయకుల మీదనే అన్ని భారాలు మోపుతున్నటువంటి నేపథ్యంలో ఆ భారాలన్నీ కూడా లీడర్లకు అప్పచెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆయనకున్నటువంటి కొంత అధికారాలన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పార్టీలో 36 మంది దాకా పిఎస్సి మెంబర్స్ ఉన్నారు. అలాగే రీజనల్ కోఆర్డినేటర్లు 10 మంది దాకా ఉన్నారు. మరి జిల్లా అధ్యక్షులు ఉన్నారు, రాష్ట్ర కమిటీకి సంబంధించిన అనుబంధ కమిటీలు, ఇలా చూస్తే వందలలో నాయకత్వం ఉంటుంది. మరి ఇక జిల్లాల నుంచి దిగువ స్థాయిలో చూసుకుంటే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఇన్ఛార్జీలు నియమించారు. అలాగే మండల గ్రామ స్థాయిల్లో కూడా కమిటీలు వేస్తున్నటువంటి పరిస్థితులు. ఈ విధంగా పార్టీ స్ట్రక్చర్ని గట్టిగా ఉండేలా కొంత ఆయన దాని మీద ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. అంటే కనుక ఏ రకమైనటువంటి ఉపద్రవమైనా వైసీపీకి వచ్చినా బలంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండేందుకు కొంత పార్టీ గ్రౌండ్ లెవెల్ నుంచి బలోపేతం చేయాలన్న లక్ష్యంతో కొంత హైకమాండ్ ఆలోచనగా ఉందనేది వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. పెద్ద ఎత్తున ఇప్పుడు ఆయనకు అరెస్ట్ భయం పట్టుకున్నట్టుగా, అరెస్ట్ కోసమే ఆయన ఇప్పుడు అలర్ట్ అవుతున్నట్టుగా జరుగుతున్నటువంటి పరిణామాలు వైసీపీలు చూస్తుంటే స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్ భవిష్యత్తులో ఆయనకు ఏం జరగబోతుంది, లిక్కర్ స్కామ్లో నిజంగానే ఆయనకి బయట జరుగుతున్నటువంటి ప్రచారానికి అనుగుణంగా అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఎంతవరకు ఉంటుంది, మరి వీళ్ళలో లిక్కర్ కేసులో ఇప్పటిదాకా అరెస్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా అప్రూవర్లు మారితే ఆయన పరిస్థితి ఏంటి? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.